Welcome to nine V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి మంగళగిరి పవిత్ర పుణ్యక్షేత్రంలోని దేవాలయాల దర్శనార్థం విచ్చేసిన సుమారు రెండు వేల ఐదు వందల మంది భక్తులు ట్రస్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి నెలా వచ్చే అమావాస్య సందర్భంగా మా ట్రస్ట్ ద్వారా నలభై మంది దాతల సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా వేసవి కాలంలో తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు నెలల పాటు చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు పాదచారులకు, ఆర్టీసీ బస్, ఆటోల ప్రయాణికులకు చల్లని మినరల్ వాటర్ను ఉచితంగా పంపిణీ చేయడంతో పాటు ప్రతి సోమవారం వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాలను చేశామని అన్నారు. ఆధ్యాత్మిక భావంతో ధార్మిక సేవలో భాగంగా ప్రతి నెల అమావాస్య నేపథ్యంతో వ్యయ ప్రయాసాలకు అధిగమిస్తూ ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ బృహత్తర కార్యక్రమానికి తమ ట్రస్ట్ సభ్యులు, దాతలు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారని వారికి పేరు పేరున ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా ప్రజలను కోరుచున్నాం. ఓం నమ శివాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ అమావాస్యను పురస్కరించుకొని కాశీ శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ పందేటి సాంబశివరావు గారు మరియు వారి మిత్ర బృందం నలభై మంది ట్రస్ట్ సభ్యుల సహకారంతో మరియు భక్తుల సహకారంతో ఈరోజు మన మంగళగిరి శివాలయం ప్రాంత శివాలయం ప్రాంగణం దగ్గర శివాలయం గుడి దగ్గర భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ప్రతి అమావాస్య రోజు కూడా ఈ అన్నదాన కార్యక్రమం వీళ్ళు కొనసాగించడం ఎంతో సంతోషకరమైన విషయం. దానంలో కల్లా అన్నదానం గొప్పదని ఎప్పుడు పెద్దలు చెప్పారు. అటువంటి సంప్రదాయాన్ని పాటిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలను చేస్తున్న ఈ ట్రస్ట్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ట్రస్ట్ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రజల యొక్క భక్తుల యొక్క మనో మనోభావాలకు అనుగుణంగా ప్రశంసలు పొందాలని ఈ ట్రస్ట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మాకు నన్ను ఈ రకంగా మంగళగిరి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి నన్ను పిలిచి ఈరోజు నాకు ఈ గౌరవం కల్పించినందుకు ట్రస్ట్ సభ్యులందరూ కూడా మరొకసారి నేను అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున అటానే నలభై మంది బోర్డు సభ్యులు సహకారంతో, భక్తుల సహకారంతో ఆషాఢ మాసం తెల్లారితే శ్రవణ మాసం మరి ప్రతి అమాసకి భక్తులకి దాదాపు మూడు వేల మంది చేసేవాళ్ళమే. ఇప్పుడు బయటకు వచ్చినా కొంచెం తగ్గించాము, రెండు వేల ఐదు వందలు చేస్తున్నాము. భక్తులు ఎప్పుడు వీళ్ళందరూ ఎప్పుడు పెద్దలందరూ అన్నదానం ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్నారు. ప్రతి నెల చేస్తున్నాం. అదే భోజనం అనేది ప్రతి ఒక్క మనిషి అంటాడు, భోజనం గురించి చాలా పవిత్ర గురించి చెబుతారు. ఈ కార్యక్రమంకి దిగ్జరగాలని ఓం నమః శివాయ. మరి వచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.